విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో ఎలాంటి ఒత్తిడికి గురికాకుండా నిర్భయంగా ఆలోచించి పరీక్షల్లో ఇచ్చిన ప్రశ్నలకు సరైన జవాబులు రాయాలని జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి రవీందర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఇంటర్ పరీక్షా కేంద్రాలను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుబ్బాకలో ప్రభుత్వ జూనియర్ కళాశాలతో పాటు వాగ్దేవి జూనియర్ కళాశాల, ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. ఆయా కళాశాలలో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు రాస్తున్నారని చెప్పారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, వాటిని వమ్ము చేయకుండా విద్యార్థులందరూ కష్టపడి చదివి తల్లిదండ్రులకు పేరు తేవాలని సూచించారు.
దుబ్బాకపట్నంలో గల ఐపీఈ మార్చ్ ట్వంటీ ఫైవ్ పరీక్షా కేంద్రాలను సందర్శించడానికి రావడం జరిగింది. ఇక్కడ మూడు పరీక్షా కేంద్రాలు ఉన్నవి. మూడు పరీక్షా కేంద్రాల్లో పరీక్షలు ప్రశాంతంగా జరుగుతున్నవి, ఎటువంటి ఇబ్బందులు లేవు. ఈరోజు ఇంగ్లీష్ మొదటి సంవత్సరం పరీక్ష జరుగుతుంది. ఇంగ్లీష్లో ఓల్డ్ న్యూ అనేది కూడా ఉంటుంది. ఏ విద్యార్థికి సంబంధించిన ఆ ప్రశ్నాపత్రాన్ని ఆ విద్యార్థికి అందజేయడం జరిగింది. విద్యార్థులు ఏర్పాట్లు కూడా పరీక్షా కేంద్రాల్లో కూడా అన్ని ఏర్పాట్లు సక్రమంగా ఉన్నవి. సో ఈ సందర్భంగా దుబ్బాకపట్నంలోని విద్యార్థులను సూచించేది ఏంటంటే, పరీక్షలకు మంచిగా సన్నద్ధంగా అండి, ప్రశాంతంగా ప్రిపేర్ అయిపోయి పరీక్షలు మంచిగా వ్రాయవలసిందిగా కోరుతున్నాను. అలాగే మీ మీద తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు కాబట్టి పరీక్షలకు మంచిగా ప్రిపేర్ అయ్యి ఏదైనా సందర్భంలో మంచిగా రాయకపోయినా కూడా ఎటు ఎటువంటి మానసిక ఒత్తిడికి గురి కాకుండా వారు మీ వారు మీపై పెట్టుకున్న ఆశలు వమ్ము చేయకుండా ఎటువంటి అనాలోచిత నిర్ణయాలు తీసుకోకుండా విద్యార్థులు ఉండాల్సిందిగా కోరుతున్నాను. పరీక్షలే జీవితం కాదు అని పరీక్షలను అశ్రద్ధ చేయకుండా మంచిగా ప్రిపేర్ అయ్యి మీ తల్లిదండ్రులకు మీ అధ్యాపకులకు మంచి పేరు తేవాల్సిందిగా కోరుతున్నాను.